వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని గుబ్బడి తండాలో వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్న భార్యను చంపబోయి అడ్డొచ్చిన కన్నతండ్రిని కొడుకు చంపేసిన ఘటన చోటు చేసుకుంది. నిన్న రాత్రి మద్యం సేవించిన సపావత్ సురేష్ వివాహేతర సంబంధానికి అడ్డు వస్తుందన్న కోపంతో భార్య మౌనికను చంపాలని పథకం ప్రకారం ఇంటికి వచ్చాడు. మౌనికను చంపే ప్రయత్నం చేయగా సురేష్ను తండ్రి సభావత్ రాజా ఆపే ప్రయత్నం చేశాడు. దీంతో ఆవేశంలో ఆగ్రహించిన సురేష్ తండ్రి ఛాతిపై బలంగా దాడి చేశాడు. అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో అది చూసి మౌనిక కేకలు వేసింది. ఇరుగు పొరుగు రావడంతో సురేష్ అక్కడి నుంచి పారిపోయాడు. కుటుంబ సభ్యులు తండావాసులు వచ్చి చూడగా అప్పటికే రాజా చనిపోయాడు. తండావాసుల సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సురేష్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అర్ధరాత్రి వరంగల్ పారిపోతున్న సురేష్ను పోలీసులు పట్టుకుని విచారణ చేస్తున్నారు.
ఇక్కడనే కొట్టి కొట్టి కాళ్ళతో చేతులతో బాగా కొట్టిండు అనేసరికి చనిపోయిండు. మా మామయ్య నాకే చెప్తున్నాడు. మా మామయ్య నాకే చెప్పేసరికి నువ్వు ఎందుకు చెప్తున్నావు ఆమెను, నువ్వే సలహా ఇస్తున్నావు ఆమెను, నేను ఎటన్నా వెళ్తే నీకెందుకు, నేను ఎవరినైనా చంపి నేను జైలు కన్నా వెళ్ళిపోతా, నేను ఉండను, నేను ఎటన్నా వెళ్ళిపోతా, ఈ ఇంట్లోనే ఉండ అనేసి ఇదే లొల్లి చేస్తున్నాడు సార్. అయినా కూడా ఎవరితో చెప్పలే ఏమనలే. ఇక మామయ్యకు కొట్టే చంపేసిండు. ఇక ఇక సంవత్సరం సంవత్సరం దాటింది, అయినా కూడా ఇప్పుడు మారతాడో రేపు మారతాడో అనేసి అనుకున్నా, ఇక మారతలేడు. ప్రాణ భయం ఉన్నాక కూడా ఆ భయంతోటే ఉన్నా. ఇక మా మా నా బదులు మా మామయ్య ప్రాణాలే పోయినాయి. ఇక ఈ న్యాయం నాకు చేయాలి సరిగా, నాకు ముగ్గురు పిల్లలు, నాకే న్యాయం చేస్తారో అది న్యాయం చేయండి.
పిన్ని పిన్ని మా అయ్య చచ్చిపోయింది నేను చంపినా అని చెప్పి ప్రారై. నేను జనగామ ఎమ్మెల్యే సార్ దగ్గర ఉంటా, పల్లా రెడ్డి దగ్గర. ఆ సార్ దగ్గర నుంచి నేను నేను నా కొడుకు నా భర్త మేము ముగ్గురు వచ్చిన సార్ జరిగింది. ఇగో ఇది మ్యాటర్. చేసు కన్నా తండ్రిని చంపాడు, రేపు మా అక్కని చంపుతాడు, రేపు నా కోడల్ని చంపుతాడు. గ్యారంటీ ఇవ్వాలి ఎస్ఐ. న్యాయం చేస్తేనే ఏం లేదు, లేకపోతే మాకు వదిలి పెడితే మా సంగతి మేము చూసుకుంటాం.